అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే 2025 మీనారాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి అదృష్టం రాబోతుంది, ఎలాంటి విషయాలు పాటించాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. జ్యోతిష శాస్త్ర ప్రకారం 2025 ఈ కొత్త ఏడాదిలో మీనరాశి వారికి శని సాడే సతి రెండో దశ ప్రారంభమవుతుంది. ఈ సమయంలో కొంత కష్టంగానే ఉండొచ్చు. మరోవైపు రాహువు ఈ రాశి నుంచి నిష్క్రమించటంతో కొన్ని సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మరోవైపు మే 14 నుంచి గురుగ్రహం ఈ రాశి నుంచి 4వ స్థానంలో సంచారం చేయనున్నాడు. అక్టోబర్ 18వ తేదీ నుండి గురుడు 5వ స్థానం నుంచి రవాణా చేయబోనున్నాడు. అక్టోబర్ మాసం నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు చాలా ప్రయోజకరంగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ సందర్భంగా మీనరాశి వారికి కొత్త ఏడాదిలో ఆర్థిక, ప్రేమ, కుటుంబ ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఆసక్తికరమైన ఈ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ కొత్త సంవత్సరంలో మీనరాశి వారికి కెరీర్ పరంగా చూసుకుంటే ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నించవచ్చు. ఈ కాలంలో మీరు చాలా ఓపికగా పనిచేయాల్సి ఉంటుంది. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. అయితే చాలా కష్టపడాల్సిన పని కూడా ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలకు అనుబంధం ఉన్నవారికి పనిపరంగా మే తర్వాత చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణం చేసే అవకాశం కూడా మరింతగా ఉంది. మీనరాశి వారికి ఆర్థిక పరంగా కొత్త ఏడాదిలో సానుకూల పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండటం వల్ల డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. బుధుడు 10వ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం బాగుంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తారు. ఇక వ్యాపార పరంగా మీనరాశి వారికి కొత్త ఏడాదిలో ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుందని చెప్పబడుతుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతిని సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29న శనిదేవుడు సాడేసతి రెండో దశ ముగియనున్నది. ఎందుకంటే శని దృష్టి కర్మ 7వ స్థానం నుంచి తొలగిపోతుంది కాబట్టి దీంతో మీకు శుభ ఫలితాలు వస్తాయి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ఏడాదిలో మీరు సమాజంలో గౌరవం కూడా పొందుతారు. ఇక మీనరాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకుంటే నూతన ఈ సంవత్సరం అప్రమత్తంగా ఉండాలి. కొన్ని జాగ్రత్తలు ఆరోగ్యపరంగా తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని పాత సమస్యలు మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యుల్ని సంప్రదించాల్సిన అవసరం ఎంతగానో ఉంటుందని చెప్పబడుతుంది.
మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం ఇలాంటివి చాలా ముఖ్యంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాలు. లేదంటే మీరు గాయపడే ప్రమాదం కూడా ఉంది. కొన్ని గాయాలు అయ్యి మే తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇక యోగా చేయడం వల్ల ఇతర ఆరోగ్య పరిస్థితులన్నీ కూడా కుదుటపడే అవకాశం ఉంది. కాబట్టి యోగా అనేది చాలా మంచిది. ఇక మీనరాశి వారికి విద్యారంగం గురించి చెప్పాలనుకుంటే విద్యాపరంగా జనవరి నుంచి మార్చి వరకు సాధారణంగానే ఉంటుంది అని చెప్పవచ్చు. అయితే మార్చి తర్వాత మే మధ్య వరకు అనుకూలంగానే ఉంటుంది. ఈ కాలంలో పోటీ పరీక్షల్లో, ఇంటర్వ్యూలు అలాంటి వాటిల్లో విజయం సాధించే అవకాశం మెరుగ్గా కనిపిస్తుంది. మీరు విదేశీ విద్య కోసం వీసా కూడా పొందుతారు. ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు నెల శుభప్రదంగానే ఉంటుంది. ఈ కాలంలో సోమరితనం వదులుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. అన్ని అనుకూల ఆలోచనలే చేయాలి. ఇక మీనరాశి వారికి వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శని శుక్రుడు సంచార సమయంలో లగ్న స్థానంలో ఉండటం వల్ల సాధారణంగానే ఉంటుంది. అలాగే మార్చి 29న రాహు శని సంయోగం ఉంటుంది. ఈ కలయిక మే 18 వరకు ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు కూడా ఉండవచ్చు. మీ ప్రేమ బంధం కూడా దూరమయ్యే అవకాశం చాలానే కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కొనసాగించాలి. చిన్న చిన్న గొడవలు ఇలాంటివి వచ్చినా సర్దుకుపోయి సంసారాన్ని బాగు చేసుకోవాలి. ఇక మీనరాశి వారు చేయవలసినవి ఏంటి అంటే ప్రతి బుధవారం గణేషునికి 21 తమలపాకులు సమర్పించడం వల్ల మీ కోరికలు త్వరలో నెరవేరుతాయి. కాబట్టి బుధవారం బుధవారం విఘ్నేశ్వరుడికి 21 తమలపాకులను సమర్పించండి. మీ యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకోండి. అలాగే చీపుర్లు దానం చేయటం అశుభాన్ని సూచిస్తుంది. కాబట్టి చీపుర్లు దానం అనేది ఎప్పుడూ చేయవద్దు. అలా చేస్తే ఇంట్లో పెట్టిన డబ్బు అయిపోవటం, అప్పులు పాలవటం జరుగుతుంది. కాబట్టి ఈ విషయం మాత్రం ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాలి. మీనరాశి వారికి 2025 ప్రకారం ఈ సంవత్సరం మీకు అద్భుత విజయాన్ని అందిస్తుంది. మీ వ్యాపారం మీకు అధిక ఉత్పాదకతను చూపిస్తుంది. మీరు అపారమైన లాభాలను పొందుతారు. ఈ సంవత్సరంలో పూర్వీకుల ఆస్తి నుండి మీరు చాలా డబ్బును సంపాదించే కదలికలు, గ్రహాల కదలిక ఉంది కాబట్టి మీకు భరోసా ఇస్తున్నాయి. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు చేసుకోగలిగితే మంచి ఆదాయం, మంచి అంచనానే ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది, మీ ఖర్చులు తగ్గుతాయని చెప్పడం మిమ్మల్ని ప్రోత్సాహకరంగా మార్చే ఒక విషయం అని చెప్పొచ్చు. కాబట్టి 2025 మీనరాశి వారికి డబ్బు పరంగా, ఆర్థిక పరంగా బాగానే ఉందని కూడా తెలపబడుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మీనరాశి వారికి సంవత్సరంలో మిగతా అన్ని రాశుల కంటే ఎక్కువ కష్టపడే అవకాశం ఉంది కాబట్టి మార్చి 29న ఈ రాశిలో షష్ఠగృహ కూటమి ఏర్పడబోతుంది. ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి అన్ని వైపుల నుండి సమస్యలే. మీనరాశి వారికి అతి భయంకరమైన సంవత్సరంగా 2025 చూపించబడుతుంది. అలాగే కష్టకాలంలో మీ ధైర్యాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. అలాగే విద్యార్థులైతే కష్టపడి చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలి అంటే మంచిగా చదవాలి. ఎప్పుడు కూడా కొంచెం కూడా అశ్రద్ధ చేయకుండా మీ కాలాన్ని వృధా చేసుకోకూడదు.